ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలలో శాసనమండలి సభ్యులు భూమిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
గత ప్రభుత్వం 20 సంవత్సరాలు డీకేటీ భూములు అనుభవించిన తర్వాత వాటిని రెగ్యులరైజ్ చేయాలని చెప్పి జీవో నెంబర్ 576 ద్వారా ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల ఎకరాలను రిలీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. అంటే దీంట్లో దాదాపు ఒకవైపు పేదలకు లబ్ధి చేకూరుస్తామని చెప్తూ అనేక మంది అప్పటి అధికార పార్టీ నాయకులు పేదల భూములను, ప్రభుత్వ భూములను దోచుకునేదానికి ఈ కార్యక్రమం చుట్టి లక్షల కోట్ల రూపాయల అవినీతి జరిగింది అధ్యక్ష. మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. దీంట్లో ఎవరైతే ఈ కుట్రలో, ఈ కుంభకోణంలో భాగస్వాములైన వారిపైన చర్యలు తీసుకోవాలా, దీనిపైన సమగ్ర విచారణ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను అధ్యక్ష. అంతేకాకుండా ఇటీవల అన్నమయ్య జిల్లా మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని కూడా కాల్చివేయడం జరిగింది అధ్యక్ష. దీంట్లో దీని అన్నింటిపైన కూడా సమగ్ర విచారణ జరపాలా. అంతేకాకుండా ఫ్రీ హోల్డ్కు సంబంధించిన కొన్ని ఇటీవల విచారణలో ఒక అన్నమయ్య జిల్లాలోని అధ్యక్ష ఫ్రీ హోల్డ్ 1,35,268 ఎకరాల భూములను ఫ్రీ హోల్డ్ కింద రిలీజ్ చేస్తే అధ్యక్ష, దాంట్లో 69,000 ఎకరాలు ఇర్రెగ్యులర్గా చేశారని చెప్పి విచారణ తేలింది అధ్యక్ష. అంటే ఒక జిల్లాలోని 50% మేర కుంభకోణం జరిగిందంటే ఎంత భారీ ఎత్తున కుంభకోణం జరిగిందో ఒకసారి మీ ద్వారా మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నా అధ్యక్ష. అన్నింటిపైన కూడా సమగ్ర విచారణ జరిపి బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
రామ్గోపాల్ రెడ్డి.
హొళగుంద మండలంలో మార్లమడికని విలేజ్ ఉంది అధ్యక్ష. ఆ గ్రామంలో 2 సంవత్సరాల క్రితం పాత ఎంపీఈపీ పాఠశాల భవనాలు ఉన్నాయని చెప్పి వాటిని పడగొట్టి కొత్త వాటిని నిర్మించేదానికి గతంలో టెండర్లు కానీ పిలిచారు అధ్యక్ష. కాంట్రాక్ట్ ఏజెన్సీని కూడా నియమించడం జరిగింది. కానీ కాంట్రాక్టర్ పనులు చేయకపోవడంతో ఇప్పుడు ఆ గ్రామంలో పాఠశాల గదులు లేకపోవడంతో ఇబ్బందులు. ఒక ప్రైవేటు వ్యక్తి భవనంలో పాఠశాల నిర్వహిస్తున్నారు. దాదాపు 114 మంది పిల్లలు ఉన్నారు అధ్యక్ష. చాలా మంది ఇక్కడ స్కూల్ సరిగా లేక, గదులు లేకపోవడంతో పక్క నుండి కర్ణాటక రాష్ట్రానికి పోయి చదువుకునే పరిస్థితి అక్కడ ఉంది అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు అధ్యక్ష. త్వరితగతిన ఆ భవనాలు పూర్తి చేసి ఆ గ్రామంలో విద్యార్థిని విద్యార్థులకు పాఠశాలను సౌకర్యవంతంగా తీర్చిదిద్దాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.